హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా నేను మీకు చూపించేటటువంటి ఈ రెండు మొక్కల యొక్క వేర్లు బండకేసి అంటే సానరాతికేసి బాగా నీళ్ళతో రుద్ది ఆ రుద్దినటువంటి పేస్టును అంగానికి పూసినట్లయితే మంచి స్తంభనను కలిగిస్తుంది. అంటే ఎవరికైతే అంగస్తంభన సమస్యలు ఉంటాయో ఆ సమస్యలను దూరం చేసి ఎరెక్షన్ అయ్యేలా చేస్తుంది. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, సానరాతి పైన కాస్త నీళ్లు చుక్కలుగా బొట్లుగా వేయండి. మీరు చూస్తున్నటువంటిది ఇది అక్కరకర్ర అంటారు, అక్కల కర్ర అంటారు. మంచి ఒరిజినల్ అక్కల కర్రను తీసుకోండి. ఎందుకంటే మార్కెట్లో ఈ అక్కరకర్రలో కూడా మూడు నాలుగు రకాలుగా అమ్ముతూ ఉన్నారు. సో అందు గురించని మీకు తెలిసిన ఈ పచారీ కొట్లలో మాత్రమే తీసుకోండి. ఒరిజినల్ అక్కరకర్ర అంటే దొరుకుతుంది. ఈ అక్కరకర్రను కాస్తంత నీళ్లు వేసి సనరత్ పైన బాగా అరగదీసి తర్వాత ఇది చూస్తున్నారు కదా, ఇది అశ్వగంధ వేరు. సో అశ్వగంధ కూడా మంచి నెంబర్ వన్ క్వాలిటీది మాత్రమే తీసుకోండి. ఇలా మంచి క్వాలిటీ తీసుకున్నవి ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది చూపిస్తాయి. సో ఈ విధంగా అశ్వగంధ వేర్ల వేరును కూడా ఎండినటువంటి వేరును కూడా ఒకసారి ఇలా సానరాతి పైన అరగదీయండి. ఇలా రెండు కూడా అంటే అకలకర్ర తర్వాత ఈ అశ్వగంధ రెండు వేర్లను కాస్త నీళ్లు పోసి బాగా అరగదీయండి. మీకు పేస్టుకు అంటే పూర్తిగా అంగానికి అప్లై చేసే విధంగా ఉండాలి కాబట్టి, అంటే ముందటి గుడ్డు భాగాన్ని విడిచిపెట్టి వెనక భాగానికి బాగా అప్లై చేసే విధంగా పేస్ట్ అనేది రావాలి కాబట్టి కాస్త టైం తీసుకోండి. ఒక రెండు మూడు నిమిషాలు టైం తీసుకొని ఇలా బాగా రుద్దండి. రుద్దితే దాని యొక్క పేస్ట్ అనేది వస్తుంది. ఆ పేస్టును మీకు ఇక్కడ ఎగ్జాంపుల్గా నేను చూపిస్తాను, చూడండి. ఇలా తీసుకొని ఈ పేస్ట్ను ఏదైతే అంగం ఉందో అంగానికి ఈ ముందటి భాగాన్ని విడిచిపెట్టి వెనక భాగానికి కిందికి మీదికి బాగా అప్లై చేసి విడిచిపెట్టండి. దీన్ని ఇలా రోజు మీరు రాత్రి టైంలో అప్లై చేస్తూ ఉండండి. మార్నింగ్ టైంలో స్నానం చేసే టైంలో కడిగేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల ఈ యొక్క పేస్ట్ అనేది ఎరెక్షన్ సమస్య ఉన్నవారికి అద్భుతంగా పనిచేస్తుంది. అక్కడ ఉన్నటువంటి నరాలు కండరాల బలహీనతను పోగొట్టి అంగాన్ని స్తంభింపజేసేలా చేస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.